దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ అత్యున్నతమైన స్థానము మనది. అపవాది సంబంధులము మనము కాము. అందుకే వాక్యం చెప్తుంది, దుష్టుల వలె దుష్టులి ఆలోచన తీసుకొని లోకములోను పాపములోను మనము దేవునికి సంబంధించిన వారము, మనము దైవ నియమము కలిగిన వారము. ఈ దైవ క్రమములో యుగ యుగములు జీవించాలి. అందుకే నా ప్రభు ఆ సిలువను మోశారు. ఆ సిలువే మనలను సింహాసనానికి తీసుకుని వెళుతుంది. అట్టి భాగ్యం ప్రభు ఈ కడవరి దినాల్లో మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకుని. అతిక్రమములు దాచిపెడితే మనము వర్ధిల్లము, వాటిని ఒప్పుకొని విడిచిపెడితే మనము కనికరించబడతాము. కనికరించబడిన వ్యక్తులు ఈ భూమి మీద ఇక్కడ తర్వాత పరలోకములో కూడా అతి ఉన్నతమైన స్థానములో ఉంటారు. దేవుని బిడ్డలారా, కనికరము.